Narayana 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 Narayana.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో నలభై ఒకటి తిరువహీంద్రపురం. దేవతల నాథుడు, దేవదేవుని కోవెల, మూలమూర్తి దేవనాథ పెరుమాళ్, ఉత్సవమూర్తి మూవరగీయ ఓరువన్, దేవనాథన్, విభూతినాథన్, దాససత్యన్, అడియర్కుమెయన్గా దర్శనమిస్తారు. తాయారు-హేమాంబుజవల్లి, హేమాంబుజ నాయకి, వైకుంఠనాయకి. విమానం చంద్ర విమానం, శుద్ధ సత్వ విమానం, పుష్కరిణి చంద్రతీర్థం, కరుడాంతై శేషతీర్థం మరియు పూతీర్థంగా పిలుస్తారు. గరుడనికి చంద్రునికి ప్రత్యక్షమయ్యారు. తిరుమంగై ఆళ్వార్లు మరియు మనవాళ మహాముని కూడా ఇక్కడ మంగళాశాసనాలతో పెరుమాళ్ళని స్తుతించారు. ఇక్కడ శ్రీరాముడు, వేదాంత దేశికర్, మనవాళ మహాముని యొక్క సన్నిధులున్నాయి. ఈయనకి అచ్యుతులని తిరునామం. రామాయణ కాలంలో హనుమంతుల వారు సంజీవ పర్వతాన్ని తీసుకువస్తున్నప్పుడు చిన్న ముక్క విరిగి ఈ ప్రదేశంలో పడిపోయింది. అందువలన మొత్తం ఔషధ గుణాలున్న కొండగా ఔషధగిరిగా పేరు పొందింది. వేదాంత దేశికర్ స్వామి కోసం తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమయ్యారు. ఔషధగిరి పైన తపస్సు చేసినందున హయగ్రీవుడు గరుడాళ్వార్లతో సమానంగా చేశారు. ఔషధగిరిపై యోగ హయగ్రీవ సన్నిధి ఉంది. ఇక్కడ నలభై సంవత్సరాలు వేదాంత దేశికర్ నివసించారు. గరుత్మంతుని వలన హయగ్రీవానుగ్రహంతో హయగ్రీవ మంత్రాన్ని పొందారు. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీమద్ వేదాంత దేశికర్ స్వయంగా నిర్మించిన బావి ఇప్పటికి కూడా ఉంది. సాధారణంగా పాలు పాము పుట్టలో పోస్తారు, కానీ ఇక్కడ కోవెల ప్రాకారంలోని బావిలో ఆదిశేష తీర్థంగా భావించే బావిలో పోస్తారు. స్వామివారి తీర్థం ప్రసాదం ఈ శేషతీర్థం నుంచే తయారు చేయబడుతుంది. తిరుమంజనం కూడా ఈ తీర్థం నుండి చేయబడుతుంది. ఈ బావిని మనం కోవెల లోపల చూడవచ్చు. ఇక్కడ అన్ని రోగాల నివారణకు స్వామి అనుగ్రహిస్తారు. చంద్రమానం చంద్రుని సహాయంతో లెక్కలు వేసి గరుడ తీర్థం ద్వారా రోగాలను నయం చేసినందున చంద్రునికి గరుడునికి స్వామి ప్రత్యక్షమయ్యారు. ఒకసారి విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఆట పట్టించగా ఆ తల్లి కోపంతో స్వామిని కొంతకాలం తలలేకుండా ఉండేలా శాపం ఇస్తుంది. హయగ్రీవుడు అనే రాక్షసుడు వెయ్యి సంవత్సరాల అమ్మ కోసం తపస్సు చేసి వరాన్ని పొందారు. ఎవరినైనా చంపాలనుకుంటే అతని బలాంతో సమానమైన వారిని చంపాలి అని. వరం పొందిన అతను దేవతలను మునులను అందరినీ నాశనం చేయసాగారు. అలాగే అతని తల గుర్రం ఆకారంలో ఉంటుంది. బ్రహ్మ అతని శ్రీమన్నారాయణునికి అతికించారు.
గుర్రం తలను
దాంతో ఆయన రాక్షసుణ్ణి చంపారు. ఆదిలక్ష్మితో కలిసి స్వామి భక్తులకు ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. దేవనాయక పెరుమాళ్ ఈ ప్రదేశంలో కుడి చేయితో కలువ పట్టుకుని నుదుటి మీద కన్నుతో జడముడి, శంఖు, చక్రం చేతులతో పట్టుకుని ఉంటారు. ఇది మూడు శివబ్రహ్మల స్వరూపాలు, ముమ్మూర్తి స్వరూపాలని తెలియజేస్తాయి. నుదుటి కన్ను శివుడిని, జడముడి కమలం, బ్రహ్మను కమలంలో కూర్చుని ఉంటారు కదా బ్రహ్మ, శంకు చక్రం విష్ణుమూర్తి, ఇలా మూడిటికి ప్రతీతి. వైష్ణవం, శైవం అన్ని తానేనని తెలియజేస్తారు స్వామి. ఒకసారి ఆ పెరుమాళ్ళకి దాహం వేస్తుంది. దాంతో గరుడు ఆకాశంలోకి వెళ్ళి విరజాతీర్థం తీసుకువచ్చారు. ఆదిశేషుడు లోపలికి వెళ్ళిన స్థలం తీర్థం. గరుడు తెచ్చిన నది గడిల నది, గరుడ నదిగా కడలూరు దగ్గర పేరు వచ్చింది. మధుకైటభులు వేదాలను ఎత్తుకెళ్లటంతో బ్రహ్మ దగ్గర వేదాలు లేని సమయంలో బ్రహ్మకు వేదాలను ఉపదేశించారని, అందుకే పెరుమాళ్ళు ఉపదేశ భంగిమలో దర్శనమిస్తారని చెప్తారు. గరుడు వేదాంత దేశికరకు ప్రత్యక్షమై హయగ్రీవ మంత్రాన్ని వేదాంత దేశికరకు ఉపదేశించారు. ఈ స్వామిని సేవిస్తే పాపాలు అంటవని చెప్తారు. అచ్యుత శతకాన్ని వేదాంత దేశికర్ పాడారని, మరికొన్ని ప్రబంధాలు రచించారని చెప్తారు. మనవాళ్ళ మహామునికి విడిగా సన్నిధి ఉంది. ఈ స్వామికి అనేకమైన పేర్లు ఉన్నాయి. ఈ ఈ క్షేత్ర దర్శనం వలన సర్వ విద్యలు, అత్యంత జ్ఞానం అన్నిటినీ సమకూరుస్తారు స్వామి. ఈ ఈ సన్నిధి అత్యంత అద్భుతంగా, శోభాయమానంగా, అందంగా ఉంటుంది. వెళ్ళే పా గుడిలోకి, ప్రాకారంలోకి పాదం పెట్టిన క్షణం నుంచి పైన హయగ్రీవ సన్నిధి వరకు వెళ్ళే వరకు అద్భుతమైన దివ్యక్షేత్రంగా, రంగులమయంతో, వర్ణమయంగా, శోభాయమానంగా, అత్యద్భుతంగా ఉండే అద్భుతమైన క్షేత్రం ఈ తిరువహీంద్రపురం. ఒకసారి దేవాసురులకు యుద్ధం జరిగింది. పెరుమాళ్ దేవతల వైపుకి ఉన్నారు. ఆ సమయంలో అనుకోకుండా శివుడు వేసిన త్రిశూలం స్వామివారి చక్రాయుధంలోకి వెళ్ళి స్వామికి అలంకారంగా మారిపోయింది. అప్పుడు స్వామి, నా మీద ఎవరో వేయడం లేదు, నేనే త్రిమూర్తి స్వరూపంగా అని చెప్పి మూడు స్వరూపాలుగా దర్శనమిచ్చిన దివ్యక్షేత్రం. ఓ పక్క తిరువహీంద్రపురం, తిరుక్కోవలూరు దగ్గర దగ్గరలో ఉంటాయి. రెండు అత్యద్భుతమైన దివ్యక్షేత్రాలుగా పేరొందాయి.
తిరు అహీంద్రపురం, వహీంద్రుడు అంటే శేషుడు అన్నమాట. ఆదిశేషుడు పూజించిన చోటు కాబట్టి దీనికి తిరువహీంద్రపురం అని పేరు. ఆ దేవనాథ పెరుమాళ్
ఇదే స్వామివారు ఇక్కడి నుంచే తిరుమంజనం, ఇక్కడి నుంచే తీర్థం, ఇదే ఔషధం.
దేవరాజ పెరుమాళ్ స్వామి సన్నిధిలో మూడు భంగిమలలో దర్శిస్తున్నారు, మనకి దర్శనమిస్తారు. కూర్చున్న భంగిమ, నిలబడిన భంగిమ, శేషశయన భంగిమలో స్వామివారి సన్నిధిలో శ్రీదేవి, భూదేవి, గరుడాళ్వార్, విశ్వక్సేనుల వారు ఉన్న దివ్య దేశికం మూడు భంగిమలలో దర్శనమిచ్చే మరో స్వామివారి దేవరాజ పెరుమాళ్ దివ్య దేశికం తిరువహీంద్రపురం. స్వామివారు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారో దేవరాజ పెరుమాళ్ళని. ప్రాంగణం అంతా పైన హయగ్రీవ సన్నిధి ఉంది. మెట్లెక్కాలండి చాలా.
అగో అవన్నీ ఎక్కాలి. కింద చూడండి పెరుమాళ్ళు ఎంత బాగా కనిపిస్తున్నారు. మూడు భంగిమల్లో నిల్చున్నా, కూర్చున్నా, పడుకున్నా మూడు దే హయగ్రీవ స్వామి. ఇక్కడ చూడండి స్వామి. మీకు దీని స్థల పురాణం చెప్తానండి తర్వాత. స్వామి ఇప్పుడు వచ్చేస్తున్నారు, క్లోజ్ చేద్దాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. స్వామివారికి జ్ఞానం, చదువు ఇవి ఏవి కావాలన్నా మనకు ఆ స్వామి ఒక్కరే మనకి అనుగ్రహించగలరండి, హయగ్రీవ స్వామి. అందుకే జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సో దర్శనం అయిపోయిందండి పెరుమాళ్ళది. ఇక మేము వెనక్కి వెళ్తున్నాం ఇప్పుడు.
ఈ డెబ్భై నాలుగు మెట్లు పెరుమాళ్ళకి డెబ్భై నాలుగు సింహాసనాలుగా రామానుజాచార్యుల వారు ఏర్పరిచారని చెప్తారు.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి, మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.